ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper network centre of excellence, robotics, I O T centre of excellence ల్యాబ్లు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.
మీ అందరికీ తెలుసు, ఇరవై ఏడు ఇరవై తొమ్మిది ఈ దాంట్లో మన కడప జిల్లాలో మహానాడు అత్యంత వైభవంగా జరిగింది. ఆ ప్రోగ్రాం కూడా విజయవంతమైంది. అందులో భాగంగా మేమేదో రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలకు ఏదో కట్టామని రాద్ధాంతం చేసి కొందరు వైసీపీకి చెందిన దుండగులు, మేము ప్రోగ్రాం అయిపోయిన తర్వాత తీసేస్తాము, రాజశేఖర రెడ్డి గారు అంటే మీకన్నా మాకే ఎక్కువ గౌరవము, మీరు ప్రతి సెంటర్లో కూడా ఎక్కడ స్పేసే ఇవ్వకుండా ప్రతి సెంటర్లో కూడా రాజశేఖర రెడ్డి గారి విగ్రహమే కట్టారు కాబట్టి మేము విధిలేని పరిస్థితుల్లో ఇక్కడ అనంతపూర్ జిల్లా నుంచి వచ్చే వాళ్ళకు భోజన కార్యక్రమాలు ఇవన్నీ ఏర్పాటు చేస్తున్నాం. వాళ్లకు ఫలానా చాట భోజనం ఉందని తెలిసే విధంగా ఒక మూడు నాలుగు సెంటర్లలో మాత్రమే మేము కట్టాము. మీకు అంత మరీ నిజంగా అంత అభ్యంతరకరం అయితే మహానాడు అయిపోతానే మేమే స్వయంగా తీస్తామని కూడా చెప్పినా కూడా వినకుండా వాళ్ళు ఏదన్నా మీకు అభ్యంతరం అయితే మున్సిపాలిటీ వాళ్ళకి చెప్పాలా లేదా పోలీసు వాళ్ళకి చెప్పాలా, దౌర్జన్యంగా వాళ్ళే వచ్చి మా జెండాలు పీకి వాటిని కాళ్ళతో తొక్కి మహానాడు జరిగే సందర్భంలో ఈ రకంగా చేయడం అనేది తప్పకుండా ముమ్మాటికి కూడా ఇది చాలా ఖండించాల్సిన విషయం. ఎందుకంటే పులివెందులో ప్రశాంతంగా ఉంది, ఇలాంటి సంఘటనలు జరిగి ఇక్కడ శాంతి భద్రతలకు విఘాతం కలిగే విధంగా వాళ్ళు ప్రవర్తించడం దారుణం. కాబట్టి వాళ్ళను వాళ్ళ మీద తగిన కఠిన చర్యలు తీసుకోవాలని కూడా తర్వాత ఎస్పీకి పోలీస్ వారికి కూడా నిన్ననే విన్నవించడం జరిగింది. మేము నిజంగా పులివెందుల్లో రాజశేఖర రెడ్డి అభిమానులు కానీ రాజశేఖర రెడ్డి కుటుంబానికి చెందిన వాళ్లకు మేము ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మేమేమి రాజశేఖర రెడ్డి గారి భార్య ఆయన సతీమణి విజయలక్ష్మి అమ్మ మీద మేమేమి జగన్మోహన్ రెడ్డి లాగా మేము కేసులు పెట్టలేదు.
మేమేమి రాజశేఖర రెడ్డి కూతురైనటువంటి షర్మిలమ్మ గారి మీద ఆమెకు రావాల్సిన న్యాయంగా రావాల్సినట్టు కూడా ఇవ్వకుండా ఆమెను ఇబ్బంది పెట్టింది లేదు. మేము రాజశేఖర రెడ్డి ఒక రాముడైతే వివేకానంద రెడ్డి ఒక లక్ష్మణుడిగా పనిచేసినారు. అలాంటి రాముని తమ్ముడు లక్ష్మణుడు అయినటువంటి ఆయన్ను మా పార్టీకి చెందిన వాళ్ళు కానీ మేమేమి ఆయనను చంపినారని అభియోగాలు మేము ఎదుర్కొనలేదు. నిజంగా రాజశేఖర రెడ్డి అభిమానులు ఎవరైనా ఉంటే రాజశేఖర రెడ్డి రాజశేఖర రెడ్డి గారి సతీమణికి అవమానం జరిగింది, రాజశేఖర రెడ్డి కూతురికి అన్యాయం జరిగింది, స్వయాన రాజశేఖర రెడ్డి గారి తమ్ముని చంపినారు. ఇలాంటి వాటి మీద మీరు ఆ పనులు చేసిన వాళ్ళ మీద మీరు పోరాడండి, కానీ ఇలా రాజశేఖర రెడ్డి గారిని అడ్డం పెట్టుకుని రాజకీయం చేయొద్దని కూడా మేము వాళ్ళకి హితవు పలుకుతూ, అలాగే అవినాష్ రెడ్డి గారు రెండు రోజుల కిందట ఆయన మహానాడులో ఆత్మస్థుతి పరనింద తప్ప ఏమి లేదని మాట్లాడడం జరిగింది. ఆయనకు ఏమన్నా అవగాహన, మా ఇప్పుడు మహానాడు అనేది మా పార్టీకి సంబంధించిన విషయం. ఆయనకు మా పార్టీలో ఫస్ట్ రెండు రెండు రోజులు డెలిగేట్స్ మీటింగ్ ఉంటుంది, తర్వాత పబ్లిక్ మీటింగ్ ఉంటుంది. డెలిగేట్స్ మీటింగ్లో మా పార్టీ సంస్థాగతం గురించి, మా కార్యకర్తల సంక్షోభం గురించి మాట్లాడతారు. బహిరంగ సభలో మా ప్రాంతానికి ఏం కావాల్సినట్టు వాటి గురించి మాట్లాడతారు. ఈయన ఆ విషయాలన్నీ కూడా తెలుసుకోకుండా మూడో రోజు ఏం జరుగుతుంది అనకుండా రెండు రోజులకే ఆడ ఏంది లేదు, ఆత్మస్థుతి పరినింద అది ఇదని వచ్చి మహానాడు గురించి మాట్లాడడం జరిగింది. అంటే ఒక కోయిల తొందరపడి ముందే కూసింది అంటారు చూడు, అలాగా. నిన్న ఆయన రాయలసీమ గురించి మాట్లాడుతూ మా చంద్రబాబు నాయుడు స్టీల్ ప్లాంట్ పది రోజుల్లో స్టార్ట్ చేస్తాం, జిఎన్ఎస్ఎస్ నుంచి కడపకు ఆ తర్వాత వెయ్యి కోట్లు ఖర్చు అయితే అది కూడా ఇస్తాం, గోదావరి పెన్న అనుసంధానం బనకచర్ల దగ్గర డ్యామ్ ఎనభై వేల కోట్లతో చేస్తాం, తర్వాత హిస్టారికల్ ప్లేస్ అయిన గండికోటలో వంద అడుగులతో శ్రీకృష్ణదేవరాయల విగ్రహం పెడతాం, ఆ తర్వాత హార్టికల్చర్ హబ్ చేస్తాం దీన్ని, తర్వాత గ్రీన్ ఎనర్జీ గ్రీన్ ఎనర్జీ పరంగా ఓర్వకల్లు ఇక్కడంతా తర్వాత విద్యుత్ ఉత్పత్తి చేసి ఆ రకంగా చేస్తాం. ఇలాంటి ఎన్నో రకాల రాయలసీమకు సంబంధించిన వరాలు ప్రకటిస్తే అవినాష్ రెడ్డి గారు మూడో రోజు ఏం జరుగుతుందో అని కూడా అనుకోకుండా అవగాహన లోపంతో ఆయన ఏంది లేదు మహానాడు ఆత్మ స్తుతి పరినింద అని మాట్లాడడం ఆయన హుందాతనానికే ఇది పనికిరాదు. వాళ్ళ పార్టీలోనే ఏరే వాళ్ళు అవినాష్ రెడ్డి దేనికి తరం అవుతాడు? ఏదైనా ఇంట్లో బల్బులు ఫ్యాన్లు అందు చెడిపోతే స్టూల్ లేకుండా రిపేర్ చేసుకునే దానికి, ఎందుకంటే హైట్ ఉంటాడు కదా, దానికి తప్ప అతను దేనికి తరం కాడని వాళ్ళ పార్టీ ఒక ఎక్స్ఎమ్మెల్యే కూడా మాట్లాడడం జరిగింది. కాబట్టి ఇలాంటివి మాట్లాడేటప్పుడు ముందు వెనక ముందు ఆలోచించుకొని మూడో రోజు ఏం జరుగుతుంది, ఏం వరాలు ప్రకటిస్తాడని ఆ తర్వాత తెలుసుకొని ఈరోజు మన రాయలసీమకి ఇన్ని చేశామని చెప్పినాం, మన వాటి గురించి ఏం సమాధానం చెప్తాం? కాబట్టి ముందు ఒక ప్రోగ్రాం ఏదైనా జరిగేటప్పుడు ప్రోగ్రాం జరిగిన జరిగిన తర్వాత మాట్లాడడం మంచిది.
చర్య చేస్తారని చెప్పమని అట్లే వాని ముందనే సమాధానం చెప్తా. సమాధానం నచ్చకపోతే నేను రాజీనామా చేస్తా. మీరు తప్పు చేసి పోలీసులు యాక్షన్ తీసుకుంటే పోలీసులు అడ్డు పెట్టుకుంటారంటే దానికి నేనేం చేయలేను. నేను మొన్ననే చెప్పా, నా మా మా నాన్న మేము మసాలా దోశ తింటా అంటే అనవసరంగా వచ్చి చేయొద్దండి, మమ్మల్ని కెలికితే ఇట్లే ఉంటుంది. విగ్రహానికి అయి కట్టారు ఈ కట్టారని చెప్పారు. మేము మిమ్మల్ని ముందే ఇక్కడికి రమ్మన్నాం. రాజశేఖర రెడ్డికి ఎక్కడన్నా టచ్ అయినాయా జెండా కానీ మాది కానీ మీరే చూడండి. మేము ఒక పద్ధతి ప్రకారం పోనీ మేము వేరే చాట డెకరేషన్ చేసుకునే దానికి మాకు ఎక్కడన్నా ప్లేస్ ఉందా? లేదు. అలాంటప్పుడు దీన్ని బూత్ చూపించి పోలీసులను అడ్డం పెట్టుకొని, సరే పోలీసులు అడ్డం పెట్టుకొని చేయాలంటే సంవత్సరం అయింది. ఎవడైనా ఒక వైఎస్ఆర్సీపీ కార్యకర్త ఎవడైనా సరే వచ్చి నన్ను పోలీసులను అడ్డం పెట్టుకొని నువ్వు కక్ష సాధింపు చర్య చేసినావని నాకు చెప్పండి, నేను ఇప్పుడే వాళ్ళకి సమాధానం కూడా చెప్తాను. వాళ్ళంతా వాళ్ళు ఇప్పుడు ఒకవేళ జరిగింది, ఈడ చుట్టూ కట్టినారు, కట్టినప్పుడు మీరు మున్సిపాలిటీ వాళ్ళకి కంప్లైంట్ చేసినారు, ఆర్డీఓ కంప్లైంట్ చేసినారు. ఏదంటే మున్సిపాలిటీకి సంబంధించిన సిబ్బంది వచ్చి ఇవి తొలగిస్తారు, లేదా ఆర్డీఓ గారికి సంబంధించిన సిబ్బంది, లేదా పోలీసులు వచ్చి వీటిని తొలగించడం ధర్మం. మేము ఒక పక్క మహానాడు జరుగుతూ ఉంటే మీరంతా దౌర్జన్యంగా వచ్చి జెండాలు పీకి కాళ్ళతో తొక్కి చేయడం అనేది, ఇంత చేసిన తర్వాత పోలీస్ యాక్షన్ తీసుకోరా? పోలీస్ యాక్షన్ తీసుకుంటే తర్వాత మళ్ళీ పోలీసులను అడ్డ పెట్టుకుని పోలీసులను అడ్డ పెట్టుకుని దద్దమ్మ రాజకీయాలని ఆయన మాట్లాడతాడు. సిగ్గులేని లఫ్ట్ రాజకీయాలు చేసింది మీరు. కడప నుంచి నేను వస్తా అంటే యోగి వేమన యూనివర్సిటీ కాడ పోలీసు వాళ్ళు కదా నన్ను అరెస్ట్ చేసి ప్రైవేట్ ప్రైవేట్ వాళ్ళకి అప్పగించింది మీరు. మళ్ళీ పోలీసుల గురించి మీరు దాని గురించి మాట్లాడడం, పోలీసులు అడ్డ పెట్టుకుని కాదా నువ్వు కర్నూలులో సిబిఐ కేసు నుంచి బయటపడింది. ఒకసారి చూడు, మాట్లాడేటప్పుడు ఏం మాట్లాడతారు ఏమనేది కూడా వెనక ముందు చూసుకోరా. అదే పోలీసులు, ఆంధ్ర పోలీసులు లేకపోతే సిబిఐ వాళ్ళు నిన్ను ఎప్పుడూ అరెస్ట్ చేసిండ్రు. ఎవడు కూడా కన్న తల్లిని కూడా రాజకీయాల్లోకి నీ స్వలాభం కోసం ఆ తర్వాత ఆ తర్వాత దీంట్లోకి ఈడ్చరు, లాగరు. అలాంటిది మీ అమ్మ మీ తల్లిగారు అంటే మాకు అందరికీ కూడా గౌరవం. ఆయన ఎప్పుడు బైబిల్ పెట్టుకొని వేరే విషయాలు కూడా, అలాంటి ఆమెను కూడా లేని జబ్బును సృష్టించి హాస్పిటల్లో పెట్టి ఆంధ్ర పోలీసులను అడ్డ పెట్టుకొని తప్పించుకుంది నువ్వు. నువ్వు మళ్ళా పోలీసుల గురించి మాట్లాడడం ఇంకా దీనికి ఏమనాలో కూడా నాకు అర్థం.